గుంటూరులోని ఎన్టీఆర్ స్టేడియాన్ని కమిషనర్ పులి శ్రీనివాసులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆ సమయంలో విధుల్లో ఉండాల్సిన సిబ్బంది లేకపోవడంతో కమిషనర్ మండిపడ్డారు. స్టేడియంలో కుక్కలు కనిపిస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. స్టేడియంలో సిబ్బంది ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంతమంది ప్రవేశ ద్వారం వద్ద డ్యూటీలో ఉంటున్నారని ఆయన ప్రశ్నించారు.
ఇతను యాక్టివ్ నువ్వు తీసుకునే వాళ్ళు ఇవాళ చేయండి ప్రొసీడింగ్స్. నాకు గాడ్స్ ప్రొసీడింగ్ టెన్ ఓ క్లాక్ ఇద్దరు, అటు ఒకరు ఇటు ఒకరు. టెన్ టు టెన్ టు మళ్ళా ఫోర్ ఒకరు ఉంటారు, ఒకరిని పెట్టేసి మళ్ళా అదే వ్యక్తులు మళ్ళా ఫోర్ టు టెన్.
ఎయిట్ టు టెన్లో
ఇదొకటి. ఇప్పుడు ఇతను మార్చి వేరే యాక్టివ్ ఉండే వాళ్ళు ఎవరినన్నా తీసుకోండి. మిగతా వాళ్ళు మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మిగతా వాళ్ళు ఎవరు ఎవరు ఉన్నారు?
వీళ్ళు ఇస్తలే సార్, ఒక్కనే మిగతా వాళ్ళంతా చేస్తారు. మా మణికంటే
గంట నుంచి వేచి చూస్తున్నా కనీసం ఫోన్ కూడా స్పందించడం లేదని ఏఈపై కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
రోజు లేక మరుసటి రోజు నా దగ్గర రావాలి కదా.
ఆ రోజు ఎస్టిమేట్ వేసి అడిగి పంపించేసాను సార్. ఆ రోజు ఆ రోజు పంపించేసాను సార్ ఎస్టిమేట్ ఎస్టిమేట్ ఆ రోజు
నువ్వేం ఫోన్ లిఫ్ట్ చేయవు, ఫోన్లు ఎత్తవు. ఇప్పుడు గంట నుంచి నీకోసం ట్రై చేస్తున్నారు, గంట నుంచి.
రాత్రి సీసీ ప్యాచెస్ వర్క్ జరిగింది సార్. రెండైంది ఆడే మన మెయిన్ రోడ్డు సీసీ ప్యాచెస్ జరిగింది, వర్క్ జరిగింది.
అయితే
లగలేకపోయింది సార్. ఎమ్మటే చూసుకొని ఫోన్ చేశాను. సీసీ ప్యాచెస్ వర్క్ జరిగింది రాత్రి రెండు అయింది సార్. ఫోన్ చేశాను.
అవును,
స్టేడియంలో నెలకొన్న సమస్యలను అక్కడ ఉన్న పాత్రికేయులు కూడా కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు.
ముగ్గురు ఉన్నారు గార్డులు. వీళ్ళ ఉన్నంత అడ్జస్ట్ చేసుకోవాలి
చేయండి. ఇప్పుడు గార్డ్స్
మిగతా ఎనిమిది మంది కావాలి సార్ రెగ్యులర్గా అక్కడ పోయినప్పుడు దాని టైం షిఫ్ట్.
ఎక్కడికి? గార్డ్సా?
వీళ్ళు ఏమంటున్నారంటే అక్కడేమో మాకు ఎనిమిది ఎనిమిది గంటల షిఫ్ట్ ఉంది, ఇక్కడేమో మా చేత పన్నెండు గంటలు చేస్తున్నారు అని చెప్పని వీళ్ళు ఉన్నవాళ్ళు.
ఎందుకు ఎనిమిది మంది? పన్నెండు గంటలు ఏంటి
ఉన్న ఉన్నది ముగ్గురే సార్, ఇంకా వాళ్ళతోనే.
చేయించాలి మరి. మ్యాన్ పవర్ తక్కువ ఉన్నప్పుడు
సరే, ఆ విధంగా ఉంటే ఉండమని చెప్పి చెప్దాం, లేకపోతే లేదు.
లేకపోతే తీసేసేయండి. వాళ్ళకి ఇష్టపడ్డ వాళ్ళు వచ్చి పని చేస్తారు.
తీసేసి సంశయరావు ఫైల్ పెట్టండి, పన్నెండు మంది కావాలి గారు.
ఇప్పుడు జనాలు వచ్చినప్పుడు గేట్లు తీసి పెడతారు. ఇక్కడే కదా ఏదైనా కుక్కలు వచ్చినా లేకపోతే ఇంకోటి వచ్చినా ఇక్కడ ఏదైనా అవసరం అవుతుంది.
ఆయన పంపుతున్నారు.
ఒకవైపు వాకర్స్తో ముచ్చటిస్తూ మరోవైపు బల్లపై కమిషనర్ ఆసీనులయ్యారు. కొంతమంది వాకర్స్ నుంచి ఫిర్యాదులను స్వీకరించి వెంటనే పరిష్కరించాల్సిందిగా ఆయన అప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేయడం విశేషం.
బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఆ నాలుగు బ్రిడ్జిలు అయిపోవాల్సిందే.
అయిపోతాయి
తర్వాత మీరు మా జిల్లా కలెక్టర్ రావాల్సింది
అవన్నీ తర్వాత
మా అందరూ ఆకాంక్ష అదే అండి.
అన్నా. మంచి.
రోడ్డు
ఐదేళ్ళు అయింది సార్, కంకర రోడ్డు అట్నే ఉంది. అన్ని రోడ్లు సిమెంట్ వేస్తున్నారు కానీ ఆ రోడ్డు ఇట్లా ఏదంటే
పెట్టామా ఏమన్నా? చేసాం.
ఐదో సంవత్సరం సార్. మిగతా రోడ్లన్నీ డ్రైనేజీ చేశారు కానీ ఈ రోడ్లో సెంటర్ డ్రైనేజ్ చేయలే, దానికోసం ఆపినాం.
ఇప్పుడు ఇప్పుడు శాంక్షన్ ఇచ్చాం. విద్యానగర్ థర్డ్ లైన్ కదా మీరు అనేది?
థర్డ్ లైన్
అది సాయిబాబా గుడి రోడ్డు సార్.
సాయిబాబా
కౌన్సిల్లో పెడుతున్నా. టెండర్స్ పిలిచారా?
అదే అదే అది అదే నడుస్తుంది.
అంటే వెనక పదో లైన్కి పోయి వెళ్తా
నేను అందుకే స్టా కౌన్సిల్లో పెడితే లేట్ అవుతుందని నేను స్ప్లిట్ చేయించి స్టాండింగ్ కమిటీలు పెట్టి అప్రూవల్ ఇచ్చి ఇప్పుడు టెండర్స్లో ఉంది.
మానవ దోస్తులే
ఎందుకంటే అవతల.
మీదేనా అది? వాటర్ రావట్లేదు అంటే పర్టికులర్ ఒక ఇంటికా లేకపోతే
లేదు సార్, మా ఏరియా దాదాపు ఒక ఏడు ఎనిమిది ఇళ్ళు ఉన్నాయి. మన సాయిబాబా గుడి బ్యాక్ సైడ్ కదా మాది హౌస్.
లోకల్గా అతను డిఏ ఉన్నారు, మీరు వాళ్ళ దృష్టి తీసుకెళ్తే డెఫినెట్గా వాళ్ళకి అంటే సరే.
ఆ తర్వాత కమిషనర్ వజీర్తో కలిసి చెత్తకుప్పగా ఉన్న గదిని పరిశీలించారు.
ఆ?
పేరుకుపోయిన వస్తువులను వెంటనే తొలగించి పరిశుభ్రంగా ఉంచాలని ఆయన ఆదేశించారు.
మన దగ్గర ఉంటాయి.
అవునయ్యా, ఇక్కడ ఎందుకు తీసుకెళ్ళి ఆ మేకింగ్ షెడ్లో పడేసి అదంతా క్లీన్ చేయించేసి నీట్గా.
అదే సార్, ఎంట్రన్స్లో పెట్టారు సార్.
ఏంట్రా బాబు మీరు చేసే పనులు ఇక్కడ నాకు అర్థం కాదు. ఇవే కదా కామన్ సెన్స్ కదా. ఇక్కడ రాగానే అదే చండాలంగా ఉంది, అది తీయించేసేయాలి, అది అనే అనే ఆలోచన రావాలి కదా.
మనుషులు తాగుతూ ఉంటే లోపలికి వెళ్తారు.
ఇది ఈరోజు మనుషులు పెట్టి తీయించేసేది వెంకటకృష్ణ ఎవరు, ఏ ఎవరు ఇక్కడ ఏమయ్యా నువ్వు తీయించేసి అవన్నీ పోల్స్ అవన్నీ ఏదైనా అవసరం అయితే మేకింగ్ షెడ్లో పడేసేయండి. పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటారు. వాటర్ ఎక్కడికి వెళ్తారు? ఎంత చూడు, ఎంత వస్తే ఎవరైనా నీళ్ళు రావాలి.
ఈ ఈ గది ట్యాప్ కూడా పనిచేయట్లేదు సార్.
త్రాగే నీరు వద్ద పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత లేకుండా పోవడంతో కమిషనర్ సిబ్బందిని ప్రశ్నించారు. పొంతనలేని సమాధానం చెప్పడంతో కమిషనర్కు చిర్రెత్తుకొచ్చింది.
ఆర్ఓకి సరిపోవట్లేదు. రెండు వాటర్ పంపింగ్ ఉన్నదాన్ని బట్టి చేసుకుంటూ వచ్చాం సార్.
ఏం సరిపోతుంది?
ఎప్పుడైనా వాటర్ అయిపోతే కనుక దాన్ని మిక్స్ చేయాలి
అందులో క్యాన్లన్నీ పెట్టండి. ఆ నీళ్ళు ఎక్కడ తాగుతారు? నోట్లో పోసుకుంటే గందరగోళం ఉంటుంది. ఈరోజు చూసుకోవాలి కదా.
సార్. అంటే మ్యాక్సిమం ఆర్ఓ వేస్తుంది సార్. ఆర్ఓ లేకపోతే
రే బాబు, నాకు ఎక్స్క్యూజ్ చెప్పాలి, ఇది కరెక్ట్గా ఉందా లేదా అదే నాకు కనపడదు.
ఓకే
నువ్వేమన్నా చెప్పు, మీరు ఇంప్రూవ్ చేయండి.
సరే
ఇంప్రూవ్ చేసి క్వాలిటీ సర్వీస్ ఇస్తే పిల్లలు ఇక్కడ వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు నేనే కన్విన్స్ కావట్లేదు, నేను వాళ్ళకేం చెప్పగలను? ఇదంతా
సార్.
ఇదంతా చూడు.
సార్, ఆర్ఓ పైన పైన ఆర్ఓ ఉంది.
బోరు వాటర్ ఏనండి, ఇదివరకు బాగా
ఆర్ఓ వాటర్ అయిపోతే ఇంకా డైరెక్ట్
ఇప్పుడు అవసరమైతే ఈ ఎక్విప్మెంట్ మొత్తం తీసేసి న్యూ ఎక్విప్మెంట్ పెట్టి ఆర్ఓ ప్లాంట్ ఒక చోట నీట్గా పెట్టేసి దానికి డ్రైనేజ్ సిస్టమ్ కొంత సరౌండింగ్స్ నీట్గా ఉండేటట్టు ప్లాన్ చేయండి.
మార్చాను. అలాగే అలాగే సరే.
ప్లాన్ చేసి ఎస్టిమేషన్ కావాలంటే తీసుకొని శాంక్షన్.
పైకి పెట్టిన ముడుపు కాకుండా ఉంటుంది కదా పాపం డైరెక్ట్.
బోర్ కనెక్షన్ చేనుకాయ కాట్లా సార్.
బోర్ నీళ్ళు అవి బోర్ నీళ్ళ
ఆ, రెండు ఉన్నాయి సార్. బోరు, మున్సిపల్ రెండు ఉన్నాయి సార్.
ఎక్కడున్నాయి?
బోర్ వచ్చి ఇటు సైడ్ ఉంది సార్, మున్సిపల్ వాటర్ ఇటు సార్. రెండు మిక్సింగ్ రెండు మిక్సింగ్ అవుతున్నాయి సార్.
ఎందుకు బోర్ వాటర్ ఎందుకు పెట్టారు?
అది లేవు సార్ వాటర్.
ఎందుకే మిక్సింగ్? క్యాన్లు తెచ్చుకొని పెట్టలేరా?
ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు లాల్ వజీరు, విశ్రాంత డీఎస్పీ సుబ్బారెడ్డి, పారిశ్రామికవేత్త చలపతిరావు, అలీ, మాధవి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.